Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్లో మా ఇంటి సంక్రాంతి సెలబ్రేషన్స్ని షేర్ చేస్తున్నాను. సెలబ్రేషన్స్ అనగానే చాలా హైగా ఎక్స్పెక్ట్ చేశారు, అంతేం లేదండి. చాలా సింపుల్గా ప్లెజెంట్గా డే అంతా గడిచిపోయింది. సో ఇంకా సంక్రాంతి రోజు మార్నింగే నేను ఇలా స్టెన్సిల్స్తో ముగ్గు వేసుకున్నానండి. సో ఎర్రమట్టి మీద ఇలా స్టెన్సిల్స్తో ముగ్గు వేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. నేను భోగి రోజు మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేపాటికి నైట్ చాలా లేట్ అయిపోయింది. ఇంకా నైట్ ఇంట్రెస్ట్ లేదు ముగ్గు వేయడానికి. సో మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంట్లో పూజ చేసుకున్నాను. సంక్రాంతికి కొంతమంది అయితే దేవుడికి బట్టలు పెట్టుకొని, పెద్దోళ్ళకి బట్టలు పెట్టుకొని ఇంట్లో అన్ని రకాల వంటకాలు చేసి పూజ చేసుకుంటారు. బట్ మేమేంటంటే కొత్త బియ్యంతో బెల్లమన్నం చేసి పూజ చేసేసుకుంటాము. చాలా సింపుల్గానే పూజ చేసేసుకుంటాను నేను యాజ్ యూజువల్గానే. ఇంకా కన్నయ్య దగ్గర కూడా ఇలా పూజ చేసుకున్నాను. సో ఇంట్లో ఇలా కన్నయ్య దగ్గర పూజ చేసుకుంటే నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో మాకు ఎటువైపు తిరిగినా కూడా కన్నయ్య కనిపిస్తూనే ఉంటాడు. సో అందుకే ఇలా మంచిగా అలంకరించి పూజ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ ఏమో ఇక్కడ మా అమ్మ పంపించిన కొన్ని పిండి వంటలు, మా కజిన్ పంపించిన కొన్ని పిండి వంటలు అయితే ఇవన్నీ కూడా ఒక రీల్ షూట్ చేసుకున్నాను. అలాగే ఇలాంటి పిండి వంటలన్నీ కూడా మా ఇంట్లో ఎక్కువ ప్రిఫర్ చేయము, ఎవరం పెద్దగా ఇష్టపడం. కొంచెం హాట్ అయినా తింటాం కానీ స్వీట్స్ అయితే అస్సలు తినము. సో ఇంకా అలా కొన్ని తీసుకొని వెళ్ళి కొంచెం గార్డెన్లో కూర్చొని తిన్నాము. సో మార్నింగ్ టైమ్స్లో ఏంటంటే ఇక్కడ చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది, చల్లగాలి అలా వస్తూ ఉంటుంది. ఇంకా మనకి ఈ సీజన్లో ఏంటంటే ఈ మంచు మొగలికి పువ్వులు అయితే భలే వస్తూ ఉంటాయి. రోజెస్ కూడా ఈ మధ్య మాకు బాగా పూస్తూ ఉన్నాయి. ఇంకా మందారాలు అయితే చాలా వరకు వస్తూ ఉన్నాయి. బట్ మా ఇంట్లో అయితే అన్ని రకాల మందారాలు ఉంటాయండి. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్కి ఏమో సేమియా కీర్ చేశాను. మార్నింగ్ ప్రసాదానికి బెల్లమన్నం చేశాను, బట్ మా బాబు తినాడు. సో అందుకోసం అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ కీర్ చేసి పప్పు, అన్నం, వంకాయ ఫ్రై చేశాను. ఇంకా ముందు రోజు మేము గోదాదేవి కళ్యాణానికి వెళ్ళాం కదా, అక్కడ చిత్రాన్నం, ఆలు అవన్నీ తిన్నాం. ఇంకా నెక్స్ట్ రోజు కూడా మళ్ళీ అవేనా అని చెప్పేసి పప్పు, అన్నం, వంకాయ ఫ్రై సింపుల్గా వంట చేసేసి ఇంకా తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఇంట్లో చాలా వరకు ఐరన్ చేసే బట్టలు అలానే పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. సో ఇంకా ఇవాళ కొంచెం ఫ్రీగా ఉన్నా కదా అని చెప్పేసి సో ఈ బట్టలు అన్నీ కూడా ఐరన్ చేసేసుకున్నాను. కొన్ని బట్టలు అయితే గంజి పెట్టాను, అవన్నీ కూడా నేను లాండ్రీకి ఇచ్చాను, అవి కూడా తీసుకొచ్చారు. వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ఫోల్డింగ్స్ పెట్టుకొని తీసుకొని వస్తారు. బట్ నాకు ఆ ఫోల్డింగ్స్తో ర్యాక్స్లో బట్టలు పట్టవు. సో నేను చిన్న ఫోల్డింగ్స్ వేసుకొని మళ్ళీ ఐరన్ చేసుకొని ఇలా బట్టలన్నిటి కూడా నేను చాలా నీట్గా మెయింటైన్ చేస్తానండి. బట్టల్ని వేసుకున్నప్పుడు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తానో వీటి ఫోల్డింగ్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. సో ఇవన్నీ ఇలా ఐరన్ చేసి ఎక్కడివక్కడ సర్దేసుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. సో అలా పడుకొని ఉంటే మా ఫ్రెండ్ ఏమో కాల్ చేసి నర్సరీకి వెళ్ళి వద్దాం రా అని చెప్తే, తనకి మంగళవారం సంక్రాంతి వచ్చింది కదా, తమలపాకు చెట్టు నాటుకుంటే ఎవరో మంచిదని చెప్పారంట. సో తమలపాకు చెట్టు కోసం వెళ్దామని కాల్ చేస్తే ఇంకా వెళ్ళాము. సో నాకు కూడా రాధా మనోహరం చెట్టు కావాలి, చాలా రోజుల నుంచి సెర్చ్ చేస్తున్నాను. అంటే రాధా మనోహరంలో ముద్ద రాధా మనోహరం ఉంటుంది, సింగిల్ రాధా మనోహరం కూడా ఉంటుంది. నాకేంటంటే సింగిల్ ఫ్లవర్స్వి కావాలి. ఎక్కడ చూసినా కూడా ముద్ద రాధా మనోహరమే ఉంటున్నాయి. సో నాకు అవి వద్దు అని చెప్పేసి వాటి కోసం తిరుగుతూ ఉన్నాను. బైపాస్లోని నర్సరీలో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ ట్రై చేయాలి. ఇక్కడ నర్సరీస్లో అయితే ఉండవు, అవి ఉంటాయి కానీ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో నాకేమో చిన్న మొక్క కావాలి. ఇంక ఇక్కడేమో ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. చూసారు కదా ఈ కలర్ఫుల్స్ ఎంత బాగున్నాయో అసలు. నర్సరీలో ఏంటో కానీ ఇంత చిన్న మొక్కకు కూడా పువ్వులు పూస్తూ ఉంటాయండి. అదే మనం ఇవి ఇంటికి తెచ్చుకున్నాం అనుకో, ఇంకా ఆ చెట్టుకి మళ్ళీ ఫ్లవర్స్ అనేవి రానే రావు, ఇంకా ఆకులన్నీ పాడైపోతూ ఉంటాయి. సో అక్కడ వాళ్ళు ఏం స్ప్రే చేస్తారో ఏమో కానీ చిన్న చెట్టుకి కూడా పువ్వులు పూపిస్తూ ఉంటారు. బట్ మనకేంటంటే మందారాలు ఇలాంటివి కొన్ని వరకే బాగా పూలు పూస్తాయి. సో ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మన ఇంటి వరకు అయితే వర్కౌట్ అవ్వవు. ఇంకా ఇక్కడ చామంతులు కూడా చాలా రకాలు ఉన్నాయండి కలర్స్ అయితే. ఇంకా రోజెస్ అయితే మల్టీ కలర్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ చూసారా ఇంత చిన్న చెట్లకి కూడా పువ్వులు ఎంత బాగా వచ్చాయో. బట్ వీళ్ళు ఏదైనా స్ప్రే చేస్తారో అవే పూస్తాయో అర్థం కాదు కానీ చాలా బాగుంటాయి. బట్ వీళ్ళైతే ఏదో వైట్ కలర్ది స్ప్రే చేస్తారండి, చాలా బాగుంటాయి పువ్వులన్నీ కూడా. సో ఇంకా నర్సరీ నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయాను. ఎక్కడికి అంటే అయ్యప్ప స్వామి టెంపుల్కి. అక్కడ ఏంటంటే మకర జ్యోతి వదులుతారండి. సో నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు మకర జ్యోతి వదులుతారని చెప్పేసి. అదేంటంటే మనకి ఒక్కొక్కసారి పండుగ 13, 14, 15 వస్తుంది కదా. సో ఇలాంటి టైంలో ఏంటంటే 14th Makar జ్యోతి రోజున జ్యోతి వదులుతూ ఉంటారు. అదే మనకి పండుగ 14, 15, 16 వచ్చింది అనుకోండి, అయ్యప్ప స్వామి గుళ్ళు 14th Makar జ్యోతిని వదులుతూ ఉంటారు. సో అలా మాకు ఆ డేట్స్ సరిగా తెలియక ఎప్పుడు కూడా మిస్ అవుతూనే ఉన్నాం. బట్ ఈసారి మనకి ఫెస్టివల్ 13, 14, 15 వచ్చింది కాబట్టి 14th Makar జ్యోతి అనేసి నాకు ఒక క్లారిటీ వచ్చింది. సో అక్కడికని చెప్పేసి రెడీ అయ్యాను. ఇంకా ఈ డ్రెస్ విషయానికి వస్తే ఈ డ్రెస్ని టోటల్గా నేనే డిజైన్ చేసుకున్నానండి. అంటే స్టిచ్చింగ్ కాదు, ఈ క్లాత్, ఈ డిజైనింగ్ ఇదంతా కూడా టైలర్కి నేనే చెప్పి స్టిచ్ చేయించుకున్నాను. ఇక్కడ ఇది పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, ఇదేమో శారీ అండి. నేను ఈ శారీని 350 రూపీస్ నుంచి 400 లోపలే తీసుకున్నాను. సో ఈ శారీ డీటెయిల్స్, ఇది ఎలా స్టిచ్ చేయించాను, ఇదంతా కూడా నేను ఒక వ్లాగ్లో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. చాలా అంటే చాలా అవుట్పుట్ అయితే పర్ఫెక్ట్ వచ్చిందని టైలర్కి నేను ఏ విధంగా చెప్పానో అదే విధంగా ఇచ్చాడు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్గా అనిపించింది. ఫ్రిల్స్ కానీ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడు. ఇంకా అలా రెడీ అయిపోయి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇక్కడికి వెళ్ళంగానే ఈ అలంకరణ, ఈ డెకరేషన్ ఇదంతా చూసి భలే అనిపించింది. ప్రొద్దుటూరులో చాలా చోట్ల సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయండి. బట్ అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనంకి ఇంతమంది వస్తారా అనిపించింది. అంతమంది క్రౌడ్ ఉన్నారండి. వ్లాగ్లో మీరే చూద్దురు కానీ సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రొద్దుటూరులో చూడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. చాలా బాగుంటుంది టెంపుల్. బట్ మనకి ముందు భాగంలో అయ్యప్ప స్వామి దగ్గర వీడియో షూట్ చేయనివ్వరండి, చాలా స్ట్రిక్ట్గా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇంక ఇక్కడేమో ఇవాళ కొంచెం ఫెస్టివల్ వైబ్స్ కాబట్టి ఇక్కడ దూరం నుంచి నేను వీడియో షూట్ చేశాను. చూసారు కదా ఎంత చక్కగా అలంకరించారో. ఇంకా మకర జ్యోతి దర్శనం కూడా చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
దర్శనం లేదు. దయచేసి దేవుని తీసుకుని చూడండి. ఆభరణం టైం అవుతుంది ఎవరికి వెలిగించుకోండి, వెలిగించుకోండి.
ఇంక ఇక్కడేమో ఇక్కడ గుడి దగ్గర మనం జ్యోతి తీసుకొస్తున్నప్పుడు ఇలా కూర్చుంటే గుడి వాళ్ళే ఒక ప్రమిద కొన్ని కర్పూరం బిళ్ళలు ఇస్తారు. లోపల హారతి అయిపోయిన తర్వాత జ్యోతి తీసుకొస్తున్నప్పుడు ఇవన్నీ వెలిగిస్తారండి. ఇలా వెలిగించినప్పుడు చూడ్డానికి ఎంత బాగుంటుందో.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప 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 శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
ఇంక ఇక్కడేమో జ్యోతిని వదులుతున్నారండి. అలా తీసుకొస్తున్నప్పుడు దీపాలు వెలిగిస్తే చూడ్డానికి భలే అనిపించింది. ఇంక ఇక్కడేమో మేము జ్యోతిని వదులుతారని చెప్పేసి అలానే చూస్తూ ఉన్నాం. అసలు అప్పటికి జ్యోతిని వదిలేశారండి. ఇంకా మా బాబు ఏమో అమ్మ ఇటువైపు చూడు జ్యోతిని వదిలారని చెప్తే మేమైతే టక్కుని చూసాము. 1 మినిట్ లేట్ అయినా కూడా మేము జ్యోతిని చూడలేకపోయే వాళ్ళమండి. అటువైపే చూస్తూ ఉన్నాం, బట్ ఇటువైపు అయితే జ్యోతిని వదిలారు. చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో.
సో చూసారు కదండి ఈ క్రాకర్ సెలబ్రేషన్స్ని, ఈ క్రౌడ్ని. సంక్రాంతి పండుగ అంతా ఇక్కడే ఉందన్నట్టు అనిపించింది. శబరిమలలో మకర జ్యోతి వదులుతున్న విషయం మనకు అందరికీ తెలుసు, టీవీలో చూస్తూనే ఉంటాం. బట్ ప్రొద్దుటూరులో మకర జ్యోతి దర్శనంకి ఇంతమంది వస్తారా అనిపించింది. మకర సంక్రాంతి రోజున మకర జ్యోతి దర్శనం జరగడం అనేది ఒక అద్భుతం అండి. సో మేము కూడా చాలా మంచి టైంని, హ్యాపీ టైంని స్పెండ్ చేసాం ఇక్కడ.
స్వామివారికి 365 రోజులు ధూప దీప నైవేద్యాలు జరగాలంటే మీ అందరి సహాయ సహకారం కావాలి. మీరు సహకరించినంటే ఉంటేనే దేవాలయంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ఉంటుంది.
సో మకర జ్యోతి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో చూస్తున్నారు కదా ఎంతమంది జనం వచ్చారో. ఇంకా వీళ్ళందరూ జస్ట్ సింపుల్గా కింద ఉన్న వాళ్ళండి. ఇంకా పైన అయితే ఎంతమంది ఉన్నారో అంత బాగా జరుగుతుంది ఇక్కడ మకర జ్యోతి దర్శనం. సో నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను, ఎన్ని ఇయర్స్ మిస్ అయ్యానా అనిపించింది. ఇంక ఇక్కడేమో పక్కన శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. సో సంక్రాంతి అంతా కూడా ఇలా ప్లెజెంట్గా జరిగిపోయిందండి. సో మకర జ్యోతి దర్శనం అనేది చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే ఈ ఇయర్. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. Thanks for watching. Have a nice day. Good night to all.